తస్మాన్నార్హ వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. ఓ మాధవ, అందుచేత బంధువులతో కూడి దుర్యోధనాదులను చంపుట మనకు తగదు. బంధువులను వధించి మనమెట్లు సుఖించెదము? యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతస కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రవశ్యద్భి జనార్దన. లోభము చేత మనస్సు చెడిన ఈ కౌరవులు కులక్షయము చేయకలుగు దోషమును, మిత్రద్రోహము చేయకలుగు పాతకమును గాంచలేకున్నారు. జనార్దన, కులక్షయము చేయకలుగు దోషమును చక్కగా గ్రహించిన మేము ఈ పాపము నుండి మరలుటకు ఎందుకు ప్రయత్నించకూడదు?